మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ సీఎం జగన్ నిర్వహిస్తున్న Memantha Siddam బస్సు యాత్ర పంతొమ్మిదో రోజుకు చేరుకుంది. ఈ మేరకు ఇవాళ Godicharla నుంచి జగన్ బస్సు యాత్ర ప్రారంభమైంది. నక్కపల్లి, అడ్డరోడ్డు, పులపర్తి, యలమంచలి బైపాస్ మీదుగా సీఎం జగన్ అచ్యుతాపురం చేరుకోనున్నారు. అక్కడే జగన్ భోజన విరామం తీసుకోనున్నారు. తరువాత నరసింగపల్లి మీదుగా చింతపాలెంకు బస్సు యాత్ర చేరుకోనుంది. ఈ క్రమంలో చింతపాలెంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం జగన్ పాల్గొని ప్రసంగించనున్నారు. సభ అనంతరం బయ్యవరం, కశింకోట, అనకాపల్లి బైపాస్, రెబక మీదుగా బస్సు యాత్ర కొనసాగనుంది. తరువాత చిన్నయ్యపాలెంకు జగన్ బస్సు యాత్ర చేరుకుంటుంది. అక్కడే సీఎం జగన్ రాత్రి బస చేయనున్నారు. అయితే సీఎం జగన్ నిర్వహిస్తున్న బస్సు యాత్రకు ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పడుతున్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.